అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఢిల్లీ నుండి పిలుపు వచ్చింది. Not only Revanth Reddy, Revanth రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కూడా ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దాదాపు 55వసారి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీకి ప్రయాణం అవుతున్నాడు. రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, అలాగే కొంతమంది మంత్రులు పోవడానికి రెడీ అవుతున్నారు. ఢిల్లీ హైకమాండ్ నుండి రేవంత్ రెడ్డికి ఫోన్ వచ్చిందట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులకు ఫోన్ వచ్చిందట. ఇమీడియట్లీ ఢిల్లీకి రండి, మీతో మాట్లాడాలి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కొంతమంది లీడర్లకు కాంగ్రెస్ హైకమాండ్ నుండి ఫోన్లు వచ్చి ఇమీడియట్లీ రమ్మని చెప్పిరు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులకే పడతలేదు. ఒక మంత్రి వర్సెస్ ఇంకో మంత్రి, ముఖ్యమంత్రి వర్సెస్ ఇంకో మంత్రి, మంత్రి వర్సెస్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే వర్సెస్ ఎమ్మెల్సీ, లేకపోతే రేవంత్ రెడ్డి వర్సెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఇట్లా పంచాయతీలు నడుస్తున్నాయి. తర్వాత ఒక మంత్రి శాఖలో ఇంకో మంత్రి ఏలు పెడుతున్నాడు. ఒక మంత్రి పని చేస్తుంటే ఆ మంత్రి చేస్తున్నటువంటి పనిలో ఇంకో మంత్రి డైరెక్ట్ తలదూరుస్తున్నాడు. ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇదంతా కూడా కాంగ్రెస్ హైకమాండ్కి అర్థమైపోయింది. కాంగ్రెస్ హైకమాండ్కి అర్థమైపోయి ఇమీడియట్లీ మీరు చేసినటువంటి పెంట సాలు, మీరు ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు సాలు, మీరు చేస్తున్నటువంటి పెంట వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్నది, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాకుండా చేస్తున్నారు, మళ్ళీ కాంగ్రెస్ గెలవకుండా చేస్తున్నారు, పెంట చేసి పడేసిరు, ఇమీడియట్లీ ఢిల్లీకి రారే మీతో మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులకు పిలుపు వచ్చిందట. ఇమీడియట్లీ రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇదంతా చేసింది ఎవరు అంటే Meenakshi Natarajan, Congress party in-charge, Telangana కొత్త ముఖ్యమంత్రి అని కూడా పిలుస్తారు. మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి రిపోర్ట్ పంపించేటటువంటి కార్యక్రమం చేసింది. Not only ఇప్పుడు మీనాక్షి నటరాజన్ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టిందో అప్పటి నుండి ఇప్పటిదాకా రేవంత్ రెడ్డికి హైకమాండ్ కొన్ని వందల సార్లు వార్నింగ్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ మంత్రులకు హైకమాండ్ కొన్ని వందల సార్లు వార్నింగ్ ఇచ్చారు. మీనాక్షి నటరాజన్ ఇక్కడ ఏం జరిగితే ఆ అంశం మొత్తం పిన్ టు పిన్ రిపోర్ట్ అందించేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పరిస్థితి ఏంది, రేవంత్ రెడ్డి పైన కోపంగా ఉన్నారా, రేవంత్ రెడ్డిని తిడుతుర్రా పొగుడుతుర్రా జనం, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం పైన పబ్లిక్ ఒపీనియన్ ఏంది, రేపటి రోజు కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉందా లేదా, 6 గ్యారెంటీలు జనాలకు అందినాయా లేదా, 420 హామీలు జనాలకు వచ్చిందా లేదా అనేది మొత్తం రిపోర్టు మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి పంపిస్తున్నది. కాబట్టి ఢిల్లీ హైకమాండ్ రిపోర్ట్ మొత్తం చూసిన తర్వాత రేవంత్ రెడ్డి పైన కోప్పడుతుర్రు. అరే నీ నమ్మకంతో నీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాము, గౌరవంతో మర్యాదతోటి నిన్ను కుర్చీలో కూర్చోబెట్టినాము, నువ్వు చేసే పని ఇదా, నీ వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం డ్యామేజ్ అవుతుంది, నీ వల్ల బీసీలు దూరం అయిపోయారు, నీ వల్ల ఎస్సీలు దూరం అయిపోయారు, అన్ని వర్గాలు కాంగ్రెస్కు దూరం అయిపోయారు, ఆ రిజర్వేషన్ విషయంలో నువ్వు ఫెయిల్ అయిపోయినావు, అట్టర్ ఫ్లాప్ అయిపోయినావు, అంత ఆగమాగం ఉంది పరిస్థితి అనేది ఆల్మోస్ట్ హైకమాండ్కి అర్థమైపోయింది. అందుకే కాంగ్రెస్ హైకమాండ్ వెంటనే ఢిల్లీకి రమ్మని చెప్పిరట రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులను. అసలు ఏం జరిగిందనేది మనం కొంచెం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. ఇది మీ ఛానల్, మన అందరి ఛానల్. టీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం, మన ఛానల్ ఇది. మనం అందరం ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైట్, ఇక టాపిక్లోకి పోదాం. చేసిన పెంట చాలు, ఢిల్లీకి రండి. కాంగ్రెస్ హైకమాండ్ చెప్పినటువంటి మాట, మీరు చేసినటువంటి పెంట చాలు, 2.5 సంవత్సరాల పెంట, ఫస్ట్ మీరు ఢిల్లీకి రారే, ఢిల్లీలో మీతో మాట్లాడేది ఉంది, మాట్లాడిన తర్వాత మీ కథ అంతా తెలుస్తా అని చెప్పి ఢిల్లీ హైకమాండ్ నుండి ఫోన్లు వచ్చినాయి మంత్రులకు, ముఖ్యమంత్రికి ఫోన్లు వస్తే ఇమీడియట్ ఢిల్లీ కురికేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. 55వసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీకి పోతున్నాడు. ఇగో సీఎం వర్సెస్ మంత్రుల వరుస వివాదాలతో తలపట్టుకున్న కాంగ్రెస్ అధిష్టానం, ముఖ్యమంత్రి వర్సెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల పంచాయతీ. ఆ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి వర్సెస్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి వర్సెస్ ఎవరు, కొండా సురేఖ, కొండా సురేఖ వర్సెస్ సీతక్క. ఎవరెవరికి పంచాయతీలైనా ఏ విధంగా పంచాయతీలు అనేది కూడా నేను చాలా బ్రీఫ్గా ఈ వీడియోలో చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. మంత్రుల మధ్య వరుస అంతర్గత గొడవల నేపథ్యంలో రాహుల్ గాంధీ స్వయంగా జోక్యం చేసుకున్నారని సమాచారం. ఈ రాహుల్ గాంధీ డైరెక్ట్ జోక్యం చేసుకున్నాడు. అసలు మంత్రుల కథ ఏంది, వాళ్ళ లెక్కేంది, వాళ్ళు ఏం చేస్తుర్రు, నమ్మకంతో మంత్రి పదవులు ఇస్తే వాళ్ళు చేసేటటువంటి కథ ఇదా, ప్రభుత్వం పరువు తీస్తుర్రు, ప్రభుత్వం మళ్ళీ రాకుండా చేస్తుర్రు, కాంగ్రెస్ పార్టీ పరువు తీసేటటువంటి కార్యక్రమం చేస్తుర్రు, తెలంగాణలో మళ్ళీ గెలవాలంటే భయపడుతుర్రు కాంగ్రెస్ పార్టీ లీడర్లు అని చెప్పి రాహుల్ గాంధీ డైరెక్ట్ ఇప్పుడు రంగంలోకి దిగేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఇగో సీఎం రేవంత్ రెడ్డి మరియు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లతో రాహుల్ గాంధీ ఫోన్ మాట్లాడిన తక్షణమే ఢిల్లీకి రావాలని ఆదేశించగా వారి వెంట భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిని వెళ్ళారు. దాదాపు ఇద్దరు పోయిరట. భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా రేవంత్ రెడ్డితో పాటు ఇప్పుడు ఢిల్లీకి పోయిర్రు. రాహుల్ గాంధీ డైరెక్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి, భట్టి విక్రమార్కతోటి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఫోన్ మాట్లాడిండట. ఫోన్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండట. మీరు చేసినటువంటి పెంట చాలు, ఇమీడియట్ ఢిల్లీకి రండి, ఢిల్లీలో మీతో మాట్లాడేది ఉంది, నేను మాట్లాడిన తర్వాత మీరు మళ్ళీ తెలంగాణకు పోండి, మీరు చేస్తున్నటువంటి రిపోర్ట్ మొత్తం కూడా నా దగ్గరికి వచ్చింది, దానిపైన మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అనేది నాకు చెప్పాలి అని చెప్పి రాహుల్ గాంధీ చెప్పిండట. ఆల్రెడీ మొన్న ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక మంత్రి మల్లికార్జున ఖర్గేని కలవనికి పోయినప్పుడు మల్లికార్జున ఖర్గే రేవంత్ రెడ్డి పైన అసంతృప్తి వ్యక్తం చేసిండు, అసహనం వెళ్ళగక్కిండు. రేవంత్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కాడు, రేవంత్ రెడ్డికి నమ్మకంతో తెలంగాణ అప్పచెప్తే రేవంత్ రెడ్డి ఆగం చేసిండు, రేవంత్ రెడ్డి వల్ల ప్రభుత్వం పరువు పోయిందని చెప్పి ఎవరు మల్లికార్జున ఖర్గే మాట్లాడినటువంటి మాటలు అవన్నీ కూడా మనం వినేటటువంటి కార్యక్రమం చేసినాం. మొత్తానికి రాహుల్ గాంధీ రంగంలోకి దిగి రాహుల్ గాంధీ ఫోన్ చేసిండట రేవంత్ రెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, తర్వాత భట్టి విక్రమార్క కాన్ఫరెన్స్ కాల్ పెట్టిండట. పెట్టి రేవంత్ రెడ్డి ఒక్కడే కాదు, రేవంత్ రెడ్డితో పాటు మీరు కూడా రావాలి, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆయన పెద్ద సీనియర్ లీడర్ కాదు కదా రేవంత్ రెడ్డి. ఆయన టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, కాంగ్రెస్లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి కాదు, ఆయన మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి కాదు. ఏదో తెలిసి తెలవక కాంగ్రెస్ హైకమాండ్ ఏం చేసిరు, రేవంత్ రెడ్డి చేయబట్టి కొంత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిరు అనేటటువంటి కన్సర్న్ తోటి రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. అంతే తప్ప రేవంత్ అనే ఏమైనా మంత్రి పదవులు అనుభవించిందా? రేవంత్ అనేకి ఏమైనా క్యాబినెట్ తెలుసా? రేవంత్ అనేకి ఏమైనా పోర్ట్ఫోలియోలు తెలుసా? రేవంత్ అనేకి ఏమైనా శాఖలు తెలుసా? ఏం తెలుసు? ముఖ్యమంత్రి కుర్చీలో తీసుకుపోయి రాజును రాజు కుర్చీలో కూర్చోబెట్టారు. ఆ రాజ్యాన్ని ఎట్లా పరిపాలించాలో తెలియదు, రాజ్యాన్ని ఎట్లా చూసుకోవాలో తెలియదు, సైనికులను ఎట్లా చూసుకోవాలో తెలియదు, ప్రజలను ఎట్లా పాలించాలో తెలియదు. పాలించేటటువంటి సత్తా లేనటువంటి వ్యక్తిని తీసుకొని రాజు కుర్చీలో కూర్చోబెడితే ఈ యొక్క కథ ఇట్లనే ఉంటుంది. అందుకే రాహుల్ గాంధీ పర్షాన్ అయ్యి ఢిల్లీకి రమ్మని చెప్పిండట. అయితే ఎవరెవరికి పంచాయతీ ఉంది, కాంగ్రెస్లో ఏమేం జరిగిందనేది కొంత మనం డెప్త్గా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తే, ఇగో వివాదాల జాబితా కూడా ఉంది మన తాన. సీఎం రేవంత్ రెడ్డి వర్సెస్ కొండా సురేఖ. మొన్న కొండా సురేఖ వాళ్ళ బిడ్డ రేవంత్ రెడ్డి పైన భయంకరమైనటువంటి ఎలిగేషన్స్ చేసింది. ఇవన్నీ కూడా మీరు చూసిర్రు. ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి వర్సెస్ కొండా సురేఖ పంచాయతీ నడుస్తుంది. మొన్న కొండా సురేఖ ప్రెస్ మీట్లో, నిన్ననే కొండా సురేఖ చెప్పింది ప్రెస్ మీట్లో, రేవంత్ అన్నకు నేను క్షమాపణ చెప్తున్నా, మా బిడ్డ ఏదో తెలిసి తెలవక మాట్లాడింది అని చెప్పి కొండా సురేఖ క్షమాపణ కూడా చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. ఆ క్షమాపణ వెనకాల పొంగులేటి శ్రీనివాసరెడ్డి హస్తం ఉంటుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొండా సురేఖతోటి క్షమాపణ చెప్పించిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత సీఎం రేవంత్ రెడ్డి వర్సెస్ జూపల్లి కృష్ణారావు. జూపల్లి కృష్ణారావు ఏదో స్కామ్ చేసిండు, ఏదో మద్యం దందా చేసిండు అని చెప్పి ఇప్పుడు రకరకాల 500 కోట్ల స్కామ్ జరిగింది అని చెప్పి రకరకాల చర్చలు నడుస్తున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డికి జూపల్లి కృష్ణారావుకి మధ్యకాలంలో పడతలేదు. జూపల్లి కృష్ణారావు ప్రెస్ మీట్ పెడితే రేవంత్ రెడ్డి వద్దంటున్నాడట. నువ్వేం ప్రెస్ మీట్ పెట్టకు, నువ్వు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇయ్యకు, నువ్వు ఓపిక పట్టు, నేను చూసుకుంటా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తుండట. జూపల్లి బాధ ఏంది, నా పైన మచ్చబడ్డది, ఆ మచ్చ నేను తుడుచుకోవాలి, లేకపోతే జనాలు నిజమే అనుకుంటారు, అదేందో వాస్తవాలు చెప్పాలని చెప్పి జూపల్లి ప్రెస్ మీట్ పెడితే కూడా రేవంత్ రెడ్డి అడ్డుకుంటున్నాడని, లేకపోతే జూపల్లి పైన రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నాడని చెప్పి రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కొండా సురేఖకు సంబంధించినటువంటి ఏదైతే దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి 71 కోట్ల రూపాయల మేడారం కాంట్రాక్ట్ ఉందో ఆ కాంట్రాక్ట్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏలు పెట్టిండు. మా వాళ్ళ కాంట్రాక్ట్ కావాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తే కొండా సురేఖ వద్దని చెప్పినందుకు కొండా సురేఖ పైన రకరకాల ఎలిగేషన్ చేసి ఆమెను మంత్రి పదవులకి వెళ్ళి తీసేయడానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక ప్లాన్ చేసిన, కుట్ర చేసిండు అనేది కొంత వినబడినటువంటి చర్చ. తర్వాత కొండా సురేఖ వర్సెస్ సీతక్క. సీతక్క ములుగు జిల్లాకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, సీతక్క ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నారు, మంత్రిగా ఉన్నారు. కాబట్టి సీతక్క కొండా సురేఖకు పడతలేదు, ఎందుకంటే మేడారం జాతర ములుగు జిల్లా కేంద్రంలోనే జరుగుతుంది. కాబట్టి సంబంధించినటువంటి వ్యవహారంలో సీతక్క పొంగులేటి సపోర్ట్ చేస్తూ ఉంది. నువ్వు పొంగులేటికి ఎట్లా సపోర్ట్ చేస్తావు, మన పక్కపక్క నియోజకవర్గాలు, పక్కపక్క జిల్లాలు మనవి, మనం మనం ఒకటి ఉండాలని చెప్పి సీతక్క కొండా సురేఖ పంచాయతీ పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు ఇంటర్నల్గా అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. తర్వాత పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరి లక్ష్మణ్. పొన్నం ప్రభాకర్కు లక్ష్మణ్ అన్నకు పడతలేదు.
మొన్న తిట్టుకుర్రు కదా, మీరు చూసిరు కదా, లక్ష్మణన్న చెప్పిండు పొన్నం ప్రభాకర్ నాకు క్షమాపణ చెప్పాలని చెప్పి. పొన్నం ఏం చెప్పిండు, తిని పండుడు తప్ప ఆయనకు దేని తెలుసు దున్నపోతుకు అని చెప్పి మాట్లాడిండు పొన్నం ప్రభాకర్. అన్న నా పదం అంటాడా, మా దళితులను కించపరుస్తాడా అని చెప్పి లక్ష్మణ్ అన్న పెద్ద పంచాయతీ పెట్టిండు. లక్ష్మణ్ అన్న మాట్లాడినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. దెబ్బకు దారికి వచ్చి పొన్నం ప్రభాకర్ క్షమాపణ చెప్పిండు. తర్వాత పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళంతా కూడా భోజనం చేసేటటువంటి కార్యక్రమం చేసారు. మేమంతా కలిసిపోయినాం, ఒకటే, మా ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలైనాయి అని చెప్పి మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసారు. తర్వాత Ponnam Prabhakar versus Sridhar Babu. Sridhar Babu IT minister, Ponnam Prabhakar road రవాణా శాఖ. పొన్నం ప్రభాకర్కు శ్రీధర్ బాబుకి ఏడబడతలేదు అంటే ఇంటర్నల్గా వాళ్ళకి పంచాయతీ అవుతుంది. అంత పక్కపక్కనే కదా, పక్కపక్కనే హుస్నాబాదు తర్వాత అటు సైడ్ మంచిర్యాల అటు సైడే కాబట్టి వీళ్ళకి మళ్ళీ క్లాసెస్ వస్తున్నాయి, పంచాయతీ అవుతుంది. ఈయన పోర్ట్ఫోలియోలో ఆయన ఏలు పెడుతున్నాడు, ఆయన శాఖలో ఈయన ఏలు పెడుతున్నాడు, నువ్వు నా పని చేసుడైంది, నేను నీ పని చేసుడైంది అని చెప్పి వీళ్ళిద్దరు కూడా పంచాయతీ పెట్టుకుంటా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. తర్వాత అడ్లూరి లక్ష్మణ్ వర్సెస్ గడ్డం వివేక్ వెంకటస్వామి. వివేక్ వెంకటస్వామి కూడా అడ్లూరి లక్ష్మణ్ పడతలేదు. వీళ్ళిద్దరు కూడా పంచాయతీ పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. మళ్ళా వివేక్ వెంకటస్వామి అన్న కూడా ఈ మధ్యకాలంలో ఇంటలేడు, ఇష్టానుసారంగా వ్యవహరించే కార్యక్రమం చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో కూడా ఇప్పుడు పంచాయతీ నడుస్తుంది. తర్వాత గడ్డం వివేక్ వెంకటస్వామి వర్సెస్ శ్రీధర్ బాబు. శ్రీధర్ బాబుకు వివేక్ వెంకటస్వామికి పడతలేదట, వీళ్ళిద్దరు పంచాయతీ పెట్టుకుంటారు. మళ్ళా దాదాపు ఈ మంత్రులందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి ఇద్దరు ముగ్గురు మంత్రులకు పంచాయతీ ఉంటే, పొన్నం ప్రభాకర్ తోటి ఇద్దరు ముగ్గురు మంత్రులకు పంచాయతీ ఉంటే, వివేక్ వెంకటస్వామికి ఇద్దరు ముగ్గురు మంత్రులతోటి పంచాయతీ ఉంది. కాబట్టి ఈ మంత్రులు మంత్రులు కొట్టుకుంటారు, ఈ మంత్రులు మంత్రులు పంచాయతీ పెట్టుకుంటున్నారు. ఈ సెటిల్మెంట్ల పంచాయతీ, దందాల పంచాయతీ, లేకపోతే వీళ్ళకి సంబంధించిన ఆ పోర్ట్ఫోలియోలో ఈ పోర్ట్ఫోలియోలో ఏలు పెట్టుడు, వాళ్ళ శాఖలో వీళ్ళ శాఖలో ఏలు పెట్టుడు. ఇప్పుడు నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి దగ్గర మూడు శాఖలు ఉన్నాయి. ఒకటి విద్యాశాఖ, ఒకటేమో మున్సిపల్ శాఖ, మూడోదేమో హోంశాఖ. ఈ మూడు కదా, మున్సిపాలు, విద్య, హోము. ఈ మూడు శాఖలు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి చూసుకుంటాడు అవి మూడు. కానీ ఆ రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి శాఖలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏలు పెడతాడు, సీతక్క ఏలు పెడుతుంది, కొండా సురేఖ ఏలు పెడుతుంది, శ్రీధర్ బాబు ఏలు పెడతాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏలు పెడతాడు. వీళ్ళందరూ ఆ శాఖ మంత్రులు. ఏమన్నా వాళ్ళకి ఏం పని? వాళ్ళకి ఇచ్చినటువంటి శాఖలు వాళ్ళు చేసుకోవచ్చు కదా, వాళ్ళకి ఏ పోర్ట్ఫోలియోలు ఇచ్చారో అవన్నీ వాళ్ళు చేసుకోవచ్చు కదా, అవి ఎత్తలేరు. మంది సంబంధించినటువంటి శాఖలలో ఏలు పెడుతున్నారు. అది మంత్రులకు నచ్చలేదు, వాళ్ళు వాళ్ళకి కొట్లాడుకుంటారు, ఇప్పుడు పంచాయతీ పెట్టుకుంటారు. ఈ పంచాయతీ అంతా కాంగ్రెస్ హైకమాండ్కి అర్థమైపోయి కాంగ్రెస్ హైకమాండ్ ఏం చెప్పిరట అంటే, ఇగో ఈ వరుస వివాదాల వల్ల కాంగ్రెస్ పార్టీపై ప్రజల దృష్టిలో ప్రతికూల ప్రభావం పడుతుందనే ఆందోళన హైకమాండ్లో ఉంది. అందుకే రాహుల్ గాంధీ స్వయంగా జోక్యం చేసుకొని చేసిన పెంట చాలు, ఢిల్లీకి రండి అన్నట్లుగా రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. వరుసగా ఇన్ని వివాదాలు జరుగుతూ మీడియాలో రచ్చ జరుగుతుంటే అర్జెంటుగా ఢిల్లీకి రావాలని సీఎం రేవంత్ రెడ్డి సిపిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఫోన్ చేసిన రాహుల్ గాంధీ. రేవంత్ రెడ్డికి మహేష్ కుమార్ గౌడ్కు ఫోన్ చేసిండట. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డికి అట్లనే భట్టి విక్రమార్క కాన్ఫరెన్స్ కాల్ పెట్టిరట. మాట్లాడి ఇమీడియట్ ఢిల్లీకి రమ్మని చెప్పి రాహుల్ గాంధీ స్వయంగా చెప్పిండట. కారణం ఏంది? కాంగ్రెస్లో నడుస్తున్న పంచాయతీ, మంత్రులు మంత్రులే కొట్టుకుంటారు, మంత్రులు మంత్రులు పంచాయతీ పెట్టుకుంటారు.
ఇప్పుడు ఏం చెప్తుంది ఎవరు, కొండా సురేఖ వాళ్ళ బిడ్డ ఏం చెప్తుంది? రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి రోహిన్ రెడ్డి, మా సురేఖమ్మ దగ్గర పనిచేసేటటువంటి ఓఎస్డి ఎవరైతే సుమంత్ ఉన్నాడో ఆయనకు గన్ను ఇచ్చిర్రు. ఆ గన్ను డెక్కన్ సిమెంట్ వాళ్ళ పాయింట్ బ్లాంక్ పైన పెట్టి డబ్బులు వసూలు చేసిర్రు. దీంట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి హస్తం ఉంది, రేవంత్ రెడ్డి హస్తం ఉంది, తర్వాత వేం నరేందర్ రెడ్డి హస్తం ఉంది, రోహిన్ రెడ్డి హస్తం ఉంది. వీళ్ళంతా ఒక ముఠా, వీళ్ళంతా ఒక బ్యాచ్. ఈ రెడ్డిలు కలిసి మా అమ్మని ఇబ్బంది పెడుతున్నారు, మా అమ్మ బీసీ బిడ్డ కాబట్టి మంత్రి పదవి తీసేయడానికి రెడీగా ఉన్నారని చెప్పి కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్తున్న మాట. తర్వాత కొండా సురేఖ చెప్పిందట, మీనాక్షి నటరాజన్కు 2.5 గంటల సేపు మాట్లాడింది. మాట్లాడి మొత్తం డీటెయిల్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. ఇదంతా మీనాక్షి నటరాజన్ రిపోర్ట్ తయారు చేసింది. మీనాక్షి నటరాజన్ ఒక తెలంగాణకు కొత్త ముఖ్యమంత్రి లెక్క. ఆమె మొత్తం రిపోర్టు ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం చేసింది. ఏం జరిగింది ఇక్కడ, ఏంది, ఏ ఏ మంత్రులు పంచాయతీ పెట్టుకుంటారు, ఏ ఏ మంత్రులు కొట్లాడుకుంటారు, ఈ మంత్రుల వల్ల కాంగ్రెస్కి ఎంత డ్యామేజ్ అవుతుంది, ఈ మంత్రుల వల్ల ఎంత పెంట అవుతుంది, రేవంత్ రెడ్డి ఎవరెవరిని పట్టించుకుంటలేడు. రేవంత్ రెడ్డి నిజంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులను చాలామందిని పట్టించుకుంటలేడట, ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడట. కాబట్టి రేవంత్ రెడ్డి పైన మస్తు కంప్లైంట్లు పోతున్నాయి. ఈ కంప్లైంట్లు పోతున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ హైకమాండ్ సీరియస్ అయ్యి ఇమీడియట్ ఢిల్లీకి రమ్మని చెప్పారు. ఇప్పుడు హుటాహుటిన వీళ్ళు ఢిల్లీకి బయలుదేరేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆల్రెడీ ఢిల్లీకి పోయిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మ్యాక్సిమం ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రేవంత్ రెడ్డి, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టన్న పోయిరు కదా. వీళ్ళు పోయిన వెంటనే ఇంకా మిగిలినటువంటి మంత్రులు కూడా పోతారు. వాళ్ళందరూ కూడా క్లాస్ బీకే కార్యక్రమం చేస్తారు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. రేవంత్ రెడ్డిని హైకమాండ్ తిట్టే కార్యక్రమం చేస్తారు. కాబట్టి రేవంత్ అన్న కూడా పరిశానలో ఉన్నాడు. రేవంత్ అన్నకి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్లీ వీళ్ళు ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేశారు. ఢిల్లీ విమానంలో ఆల్రెడీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రేవంత్ రెడ్డి, అట్లనే ఇద్దరు మంత్రులు కూడా పోయిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మొత్తం నలుగురు పోయేటటువంటి కార్యక్రమం చేశారు. నలుగురు ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేశారు. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి సమాచారాన్ని మీకు అందించేటటువంటి కార్యక్రమం చేస్తా. మనం పబ్లిక్ గురించి మాట్లాడుకుందాం, అన్ని సమస్యల గురించి మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. చూస్తూనే ఉండండి TR TV Telangana. అందరికీ నమస్తే, జై తెలంగాణ.